హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే డే ఫైవ్ అనమాట, గొర్రెలు కాయడం. అయితే ఇవాళ గొర్రెల దగ్గర పోలేదు, ఎందుకనేది వీడియోలో చెప్తాను. ఇంకా మామూలుగా చాలా వీడియోల కిందట మీరు ఇంట్లో పనులు చేయడం కూడా వీడియోస్ పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. సో ఇవాళ అదే అనమాట. పొద్దున్నే లేవటము, పొలం పనులు ఏమైనా ఉంటే నాలుగున్నరకే లేస్తాను, అవి లేకుంటే ఐదుకి లేస్తాను, ఐదున్నరకి నేను పని స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అద్దం కాడికి పోవడం, హెయిర్స్కి క్లిప్ పెట్టడం, ఇంకా పని స్టార్ట్ చేయడం. ఫస్ట్ అన్నం పెట్టేస్తాను పొయ్యి మీద, తర్వాత కూర పెట్టేస్తాను గ్యాస్ మీద. ఇంకా అంతే. ఇంకా కూర చేసే లోపలే అక్కడ అన్నం పొంగేసి వచ్చి ఉంటుంది. అప్పుడప్పుడు పొయ్యి కింద కట్టెలు ఎగేయడం మా అత్తయ్య చేస్తుంది అనమాట. ఇంకా అక్కడ పాలు పిండుకుంటూ ఉంటుంది కదా, అందుకు ఇంకా ఒకేసారి అన్నము కూర కంప్లీట్ అయిపోతాయి. అయిపోయాక నేను కసువులు ఊడ్చేస్తాను. ఆ తర్వాత ఇంకా వంట చేశాక సామాన్లు పడతాయి కదా కడగడానికి, ఇంకా వాటిని చూసుకుంటాను అనమాట. అదేంటి ఎక్కడో మర్చిపోయినట్టున్నారు మొహం కడుక్కోవడం, దీపారాధన చేయడం అని. సో పొద్దునే నా డ్యూటీ కాదు, మా అత్తయ్య చేస్తుంది. నేను ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యే లోపల మా అత్తయ్య పాలు పిండేసి ఇంకా ఆవుల్ని కూడా పక్క కట్టేసి పేడ తీసేసి ఉంటుంది. ఇంకా నేను సామాన్లు కడుగుతున్నప్పుడు ఆమె కాఫీ చేసుకొని పాపకు పాలు కల్పించేసి దీపారాధన చేసి డైరెక్ట్ పాలు పోసేస్తుంది అనమాట. ఇదేం షేరింగ్ ఏం కాదు, కానీ నేను అటు చేసుకుంటున్నాను, మా అత్తయ్య ఇటు చేసుకుంటూ ఉంటుంది అనమాట పనులు. ఇక్కడ వచ్చేసి ఇవి ఈ వీడియోలో దూడ సరిగ్గా పాలు తాగడం లేదు, యాక్టివ్గా కూడా లేదు. అందుకనేసి దానికి మన ఏమైనా తినిందేమో అనేసి మేము చాలా జాగ్రత్తగానే చూసుకుంటున్నాం, కానీ తినిందేమో అనేసి ఇంకా పౌడర్ కలుపుతున్నాను అనమాట దానికి. ఇంకా అత్తయ్య పాలు డైరెక్ట్ పోసొచ్చాక నేను ఇంకా నాకు ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి కదా, తీరిగ్గా ప్రశాంతంగా కూర్చొని బ్రష్ చేస్తాను. బ్రష్ చేశాక ఇంకెలాగో అన్నం అయ్యాక పొయ్యి మీద నీళ్ళు పెట్టేస్తాను కదా, అవి బాగా కా కాగి మరుగుతూ ఉంటాయన్నమాట. సో మొహాలు కడుక్కోవడానికి ఇంకా పాప స్నానానికి సరిపోతాయి అవి. ఒకవేళ ఈ టైంలో నాకు కొంచెం పని ముందుగానే అయిపోయి గ్యాప్ ఉంటే నేను ఏదైనా బట్టలు పిండుకోవడం, లేకుంటే బయట అలుక్కోవడం, స్టిచ్చింగ్ చేసుకోవడం ఇలాంటివి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవాళ వచ్చేసి పొద్దున్నే వెళ్ళడం జరిగిందనమాట సప్ప కోసుకురావడానికి. ఎందుకని అంటే ఇంకెలానో వెళ్తాను కదా ధర్మవరానికి, ఆ ఎల్ఐసి కట్టడం, డబ్బులు కట్టడం ఉందన్నమాట బ్యాలెన్స్, అది ఇవాళే కట్టాలి, అందుకు నేను వెళ్ళాను. అందుకే ఇంక గొర్రెల కాడికి పోవడం కూడా కుదరలేదన్నమాట.
ఇంక ఇక్కడ వీడియో విషయానికి వస్తే నేను పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది ఇవాళ సప్పకి.
సో అర్లీ మార్నింగే వెళ్ళాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వెళ్ళాలన్నమాట ఎల్ఐసి కట్టుకోవడానికి.
ఎందుకంటే నేను ధర్మవరం షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
మేము జనవరి ఫస్ట్ మంత్లోనే ఎల్ఐసి కట్టడం స్టార్ట్ చేసాము. అందుకనేసి అక్కడ మనీ పే చేసి వాళ్ళ ఇంటికి వచ్చి మిగిలిన పనులన్నీ చేసుకున్నాను. అందుకని ఇవాళ గొర్రెలంటి కూడా పోలేదు, బరువు అయితే ఏం కాదు. ఇంకా రేపటి నుంచి వెళ్తాను కంటిన్యూగా. మధ్యలో ఏమైనా పనులు వస్తే ఇంకా నాకు తప్పదు, ఆ పని ఇంకా మానుకొని ఈ పని కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆ పని వైపు చూసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ మీకు బండలు కనపడుతున్నాయి కదా, అయితే నేను నాకు పెళ్ళి అయ్యాక వన్ మంత్ తర్వాత ఈ బండలు పరిపించినారనమాట. లేదంటే దాదాపుగా ఒక మూడు నాలుగు పేడగంపలు కావాలన్నమాట. వర్షాలు వర్షాలు గిన్నె పడినాయి అనుకోండి ఈ లోగులు మొత్తం అలకడానికి. ఇప్పుడు ఈ లోగులు అలకడానికి నాకు ఒక గోళం చాలు. వర్షం పడింది అనుకో మొత్తం అంతా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు రెండు గోళాలు సరిపోతుంది. ఏందక్క నీ గోళ ఏం చెప్తున్నావు అంట అంటారా, నేనేం చేయలేను. అండ్ ఇంకా షెడ్లు కూడా అలుకుతాను నేను, నాకు టైం ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, తీరికున్నప్పుడు. ఒక్కో సీజన్లో ఒక్కో రకంగా నాకు పనులు ఉంటాయన్నమాట. ఎందుకంటే చెనక్కాయ ఉన్నప్పుడు, వరి ఉన్నప్పుడు, లేదంటే సమ్మర్లో గొర్రె పిల్లల్ని పక్కకు తోలుకున్నప్పుడు, అట్లా నా కన్వీనియంట్ బట్టి, నా కంఫర్ట్ ఎలా, నా కంఫర్ట్ ఎట్లుంటే దాన్ని బట్టి ముందు ఏ పని చేసుకోవాలి, తర్వాత ఏ పని చేసుకోవాలి అనేది నేను చూసుకొని చేసుకుంటూ ఉంటాను అంతే. Whatever it may be, as early as possible అంతే. ఇంకా ప్రస్తుతం ఇప్పటి పని గురించి అయితే ఇంకా డైలీ క్యాజువల్గా చేసే పనులే చేసుకోవడం, టెన్ టు టెన్ థర్టీ లోపల గొర్రెల కాడికి పోవడం, ఆ టైం లోపల పాపని అంగన్వాడికి పంపించడం, మళ్ళీ అక్కడి నుంచి రెండు రెండున్నరకి ఇంటికి రావడం, తినడం, సామాన్లన్నీ కడుక్కోవడం, మళ్ళీ సప్పకు పోవడం, త్రీ టు ఫోర్ థర్టీ లోపల సప్ప కోసుకొని రావడం, మళ్ళీ ఏమైనా పనులు ఉండడం, అన్నం చేసుకోవడం, అండ్ ఈవినింగ్ దీపారాధన డ్యూటీ మందే అనమాట. బేసిక్గా నేను నా పుట్టింట్లో ఉన్నప్పుడు బిఫోర్ మ్యారేజ్ అనమాట, పెళ్ళికి ముందు నేను ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతకు మించి దీపారాధన చేయను. ఏమో ఇంట్రెస్ట్ ఉండదు అంతే. నేను అట్లా అందరికీ ఉండకూడదని కాదు, కానీ ఏమో నేను అట్లా ఉండేదాన్ని అంతే. ఇప్పుడు అయితే పొద్దున్నే మా అత్తయ్య చూసుకుంటుంది, సాయంత్రం నేను చూసుకుంటాను. ఇంకా సాయంత్రం పూట పనుల విషయానికి వస్తే, I mean మా అత్తయ్య విషయానికి వస్తే పొద్దున్నే ఇంకా ఆమె పనులు నేను ఆల్రెడీ చెప్పాను. ఇంకా రెండో రెండున్నరకు ఇంటికి ఆవులు తోలుకొని వస్తుంది ఇప్పుడు మళ్ళీను. ఎందుకంటే ఇంకా దూడ కొంచెం పెద్దదైంది కదా, అంత అవసరం ఏమి ఉండదు. వస్తుంది, ఇంకొంచెంసేపు రెస్ట్ తీసుకుంటుంది, కట్లు ఎత్తుకురావడము పొయ్యి అంటించుకోవడానికి, లేదంటే అట్లా మడివైపు ఏదో ఇంకా ఆమె పనులు ఆమె చేసుకొని ఫైవ్ థర్టీకి పాలు పిండుతుంది ఒక ఆవుతోనే సాయంత్రం పూట. పొద్దున్నే అయితే రెండు ఆవులతో అనమాట. ఇంకా ఈ గొర్రెతో వచ్చిన కష్టాలు మాకు మామూలుగా లేవు, చెప్తాను వినండి. మొన్న ఆ మొన్న అనమాట. వేరు వేరు గొర్రెలేకి పోవడము, ఇష్టానుసారంగా తిరగడము అట్లా చేసేదన్నమాట ఈ బొడుగు. కానీ మొన్న ఇవాళ నిన్న ఏం ఎట్లా చేస్తుందంటే అసలు దాన్ని నాకు సోదినమే లేకుండా పోయింది.
నిన్న మొన్న అంత బీడుండేది, నిన్న మొన్న అంత బాగుండే.
గొర్రెలు ఎంత దూరం పోయినా కూడా అది అది ఉన్న చోటే మేసుకుంటూ కూర్చుందనమాట. గొర్రెలన్నీ పోయినా అల్లిచ్చినా కూడా అది దాని చుట్టూ గొర్రెలు లేవే అని కూడా తెలుసుకోలేకపోతుంది అనమాట.
దీనికి భయం లేదు. పా. హే!
ముందర మా మామ ఆపేసుకొని గొర్రెలని అక్కడ ఉంటే నేను పూర్తిగా వెనక్కి వెళ్ళి దాన్ని అల్లిస్తున్నా కూడా గొర్రెలు అక్కడ ఉన్నాయి కదా పోదామనేది కూడా లేదు. అది దాని పరిస్థితి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా.
మొత్తం అంతా ఆరబెట్టినారు. మేబీ జొన్న వేయాలనుకుంటా. కానీ ఇక్కడ అంటే ఒక అర్థం ఉంది, బాగా ప్లేన్గా ఉంది, ఈజీగా జొన్న వేసుకోవేసి. ఇక్కడ ఏంటి కంపెనీ ఉన్నాయి, వేయలేరు.
నిజానికి ఇవాళ నేను డే ఫైవ్ గొర్రెలు చేయాల్సింది వ్లాగ్. కాకపోతే ఇవాళ నేను న్యూ ఇయర్ స్టార్ట్ కదా, అయితే మేము ఈ టైంలోనే ఎల్ఐసి కట్టాలన్నమాట. ఇంట్లో ఒకరి పేరు మీద ఉంది, సో నేనే వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందరికీ అన్ని పనులు సరిపోయాయి, ఇంక నేను వెళ్ళక తప్పలేదు. సో నేను డిఎంఎంకి వెళ్ళి ఎల్ఐసి కట్టేసి వచ్చానమాట. అందుకనేసి ఇవాళ గొర్రెలేకపోలేదు. సో ఇంట్లో పని ఏదున్నా అదంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అంతేకాదు ఇంకో విషయం చెప్పాలి. చాలామంది మళ్ళీ విలేజ్ పేరేంటి, కురుమన, గొల్లొల్ల, లేకుంటే ఏవో అన్ని క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారనమాట. సో ఇంట్రో టూ అని ఒకటి ఉంటుంది, దాంట్లో క్లారిటీగా ఉంటుంది. అండ్ క్యాస్ట్ కూడా అడుగుతున్నారనమాట. క్యాస్ట్ అయితే ఇంట్రో టూలో చెప్పలేదు, కానీ మిగిలినవన్నీ స్టడీ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళు ఏం పని చేస్తారు, మేము ఏమేం పనులు చేసుకుంటాం, ఎలా ఉంటాం అనేది మాత్రం చెప్పాను అనమాట.